హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అరటికాయ బజ్జీని ప్రిపేర్ చేయబోతున్నానండి. Road side బండ్ల మీద అరటికాయ బజ్జీలను వేస్తూ ఉంటారు కదండి, అలాగే మనం ఇంట్లోనే మనం అరటికాయ బజ్జీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. Road side వేసే అరటికాయ బజ్జీలాగానే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ అరటికాయ బజ్జీలు. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా మన పిల్లలకు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి, పిల్లలు కానీ పెద్దలు కానీ. టీ టైంలో మనం ఇలా ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అరటికాయ బజ్జీ తయారీ విధానం కోసం నేను ఒక అరటికాయని తీసుకున్నానండి. కూర అరటికాయని తీసుకోవాలి. ఇప్పుడు మనము చివర్లు కట్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకోవాలండి. పీలర్ తోటి మనము ఈ తొక్కంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరటికాయని చివర్లు కట్ చేసుకున్నానండి. పీలర్ తోటి పీల్ ఆఫ్ చేసుకున్నాను. అరటికాయని తొక్కంతా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా మీడియం సైజు ముక్కలుగా మనం సన్న ముక్కలుగా తరుక్కోవాలి. అరటికాయని ఇలా మీడియం సైజు ముక్కలుగా తరుక్కోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని జల్లించి పెట్టుకున్న ఒక బౌల్ శనగపిండిని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులోనే రైస్ ఫ్లార్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లార్ని యాడ్ చేసుకోండి. రైస్ ఫ్లార్ని యాడ్ చేసుకోవడం వల్ల బజ్జీలు crispy గా వస్తాయండి. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. స్పైసెస్ అన్నీ మిక్స్ చేసుకోవాలండి. విస్కర్తో మిక్స్ చేసుకోండి, లేదంటే చేత్తో కలిపేసుకోండి. ఇలా స్పైసెస్ అన్నీ కూడా ఈ పిండిలో మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత కుకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. తగినంత కుకింగ్ సోడాని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని పిండిని మనం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటూ బజ్జీల పిండిలా మనం కలుపుకోవాలండి.
మీరు విస్కర్తో అయినా కలుపుకోండి, లేకపోతే చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా బజ్జీల పిండిలా తగినన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండిని తగినన్ని వాటర్ పోసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలండి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకున్న తర్వాత స్టవ్ను మీడియంలో పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడైందో లేదో కొంచెం పిండి వేసి చెక్ చేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు మనం బజ్జీలు వేసేసుకుందాము. ఇలా ఒక పీస్ తీసుకొని పిండిలో డిప్ చేసుకొని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. బజ్జీలని ఇలా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా బజ్జీలన్నీ కూడా వేయించుకోవాలి. బజ్జీలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా అరటికాయ బజ్జీ రెడీ అయిపోయినట్లేనండి. చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు మనం ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి, పిల్లలు కానీ పెద్దలు కానీ. ఇలా మనం ఆనియన్ రింగ్స్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.